అధ్యక్ష, ఇక్కడ ఒక విషయం తప్పకుండా స్ఫురణకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. తప్పకుండా కాంగ్రెస్ మిత్రులు భట్టి విక్రమార్క గారు కూడా నాతో ఏకీభవిస్తారని చెప్పి నేను అనుకుంటా ఉన్నా. తెలంగాణ రాష్ట్రం సాధన అనే విషయం అధ్యక్ష, యాభై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘ పోరాటం. ఒక రోజుతో వచ్చింది కాదు, ఒక నాయకుడితో వచ్చింది కాదు. యాభై ఎనిమిది సంవత్సరాల ఈ సుదీర్ఘ పోరాటానికి అసలు ఆద్యులు ఎవరు అధ్యక్ష? ఉన్న తెలంగాణను ఊడగొట్టిన వాళ్ళు ఎవరు? ఇదే కాంగ్రెస్ పార్టీ, జవహర్లాల్ నెహ్రూ గారు. డెఫినెట్గా అది హిస్టరీ కాదు అధ్యక్ష, దాన్ని ఎవరు కూడా కాదనలేరు. ఉన్నటువంటి తెలంగాణ ఉన్నది ఉన్నట్టే ఉంటే అసలు ఎక్కడుంది, ఏ దిశలో ఉందో. కానీ ఇక్కడ ప్రధానంగా గమనించాల్సిన అంశం ఏంటంటే, ఉన్న తెలంగాణను ఊడగొట్టింది ఎవరు? ఎవరు బాధ్యులు అధ్యక్ష దానికి? జవహర్లాల్ నెహ్రూ గారి ఆధ్వర్యంలో నానా రకాల ఆ రోజు కూడా విద్యార్థులు, తెలంగాణ మేధావులు, తెలంగాణ ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంటారు. ఆనాడున్నటువంటి కొండా వెంకటరంగారెడ్డి గారు, బూరుగుల రామకృష్ణరావు గారు వాళ్ళంతా కూడా వ్యతిరేకిస్తూ ఉంటే ఊడగొట్టిందే కాంగ్రెస్ పార్టీ. మాట్లాడితే భట్టి విక్రమార్క గారు Indian National Congress Party, Indian National Congress Party మనం కొంప ముంచుకుంది అధ్యక్ష. తెలంగాణను ముంచిందే కాంగ్రెస్. చెప్తాం కదా నేను, ఎందుకు చెప్పాం అది కూడా, ఎట్లా ఇచ్చినా అది కూడా చెప్తాను నేను. ఊడగొట్టిందే కాంగ్రెస్ అధ్యక్ష, దాంట్లో డౌటే లేదు. అది హిస్టరీ, హిస్టరీలో రికార్డ్ అయి ఉంది అది. ఇక్కడి నుంచి ఫ్లైట్ మీద పోయేటప్పుడేమో రామచంద్రరావు గారు ఎయిర్పోర్ట్లో చెప్పినారు, ఒప్పుకునేది లేదు, సచ్చినా సరే తెలంగాణ తప్ప మేము వేరే మాటలేదని చెప్పింది. తిరిగి వచ్చిన తర్వాత ఢిల్లీలో ఒప్పించి, బలవంతంగా ఒప్పించి పంపిస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో విలేకరులు కానీ చెప్పిన మాట నిజమే అడిగి పోతే నెహ్రూ సాబ్ చెప్పిండా ఆయన చెప్పినాక పెద్ద మనిషి ఏం మాట్లాడతాం, మజబూర్లో నేను ఒప్పుకొని వచ్చినా అని చెప్పిండు అధ్యక్ష. అది కూడా హిస్టరీలో ఉంది. ఇప్పుడు నేను చెప్పేది కల్పిత కథ కాదు. ఆ విధంగా ఉన్న తెలంగాణను ఊడగొట్టింది కాంగ్రెస్. ఆ తదనంతరం అనేక అగ్రిమెంట్లు, అది జెంటిల్మెన్ అగ్రిమెంట్ కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, ఆ విడగొట్టిన సందర్భంలో ఇచ్చినటువంటి హామీలు ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి కాల రాస్తే ప్రేక్షక పాత్ర వహించిందే కాంగ్రెస్ పార్టీ. చివరికి అరవై తొమ్మిది ఉద్యమం, అందులో తమరు కూడా భాగస్వామి అధ్యక్ష, తమకు తెలియంది కాదు. ఎంత కర్కశంగా వ్యవహరించింది కాంగ్రెస్ పార్టీ తెలంగాణ పట్ల అంటే, యాభై ఆరులో ఊడగొట్టేటినాడు అనేక మందిని జైళ్ళలో పెట్టినారు. సిటీ కాలేజ్ దగ్గర ఫైరింగ్ జరిగితే ఏడుగురు విద్యార్థులు పట్టపగలు చచ్చిపోయినారు అధ్యక్ష. దాన్ని ఏం ఖాతరు చేయకుండా ఆ రోజు కలిపేసినారు. ఆ తదనంతరం అరవై తొమ్మిది ఉద్యమం వస్తే ఎన్ని రకాలంటే హైట్కి తీసుకొని పోయినారు అధ్యక్ష అప్పుడు ఆ రోజు. చివరికి టీఎన్జిఓలు కూడా, తెలంగాణ నాన్ గెజిటెడ్ ఉద్యోగులు కూడా ఆ ఉన్నటువంటి నాయకుడు ఆమోస్ గారి మీద ఎస్మా కేసులు పెట్టి, రకరకాల కేసులు పెట్టి జైళ్ళల్లో బంధించినా కూడా అనేక పోరాటాలు చేసినారు అధ్యక్ష. మనందరికీ తెలుసు, అందులో తమరు కూడా భాగస్వామి. తెలంగాణ ఉద్యోగస్తులకు జీతాలు ఇవ్వకపోతే బద్రి విశాల్ పిట్టి గారు వగైరా వగైరా నాయకులంతా బేగం బజార్లో బకెట్లు పట్టుకొని పోయి దుకాణాల మీద అడిగి ఆ డబ్బులు తెచ్చి ఉద్యోగులను కాపాడుకున్నారు అధ్యక్ష. ఇదంతా చరిత్ర. ఎంత రాసి రంపాన పెట్టినరో, ఎన్ని బాధలు పెట్టినరో, ఎంతమందిని కాల్చి చంపినరో, ఆ ఘన చరిత్ర అంతా కూడా కాంగ్రెస్ ఖాతాలకే పోతుంది అధ్యక్ష. అరవై తొమ్మిదిలో ఆనాడు చెన్నారెడ్డి గారి నాయకత్వంలో, విద్యార్థుల నాయకత్వంలో, ఉద్యోగుల నాయకత్వంలో ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడితే చివరికి ఫైనల్గా డెమోక్రాటిక్గా కూడా తెలంగాణ తన అభిప్రాయం చెప్పింది అధ్యక్ష. పద్నాలుగిట్లో పదకొండు మంది ఎంపీలను గెలిపించి యావత్తు తెలంగాణ గుండెలు చీల్చి మా తెలంగాణ మాకు కావాలంటే ఆనాడు ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు నిరాకరించి నో తెలంగాణ అని చెప్పి నిరాకరించినారు అధ్యక్ష. ఇది కాంగ్రెస్ చరిత్రనే. దాని తర్వాత ముల్కీ రూల్స్ కొల్లగొట్టబడి ఉద్యోగాలు మొత్తం మాయమైపోయి నీళ్లు మొత్తం పోతా ఉంటే తట్టెడు పుట్టెడు మన్ను తీసి ప్రాజెక్టులు దశాబ్దాల తరబడి పెండింగ్ పెడతా ఉంటే, దశాబ్దాల అధ్యక్ష, దశాబ్దాల తరబడి ప్రాజెక్టులు పెండింగ్ పెడతా ఉంటే కూడా మూగ మౌన ప్రేక్షక పాత్ర వహించింది కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులే అధ్యక్ష, తెలంగాణ కాంగ్రెస్ నాయకులే, వేరే వాళ్ళు కాదు. సో సోనియా గాంధీ గారు thanks చెప్పి భట్టి విక్రమార్క గారు చిన్నగా దానికి స్లిప్ అయ్యే ప్రయత్నం చేసినారు. తెలంగాణ ఎంత యాతన అనుభవించిందో, ఎంత బాధను అనుభవించిందో, ఎన్ని వేల మంది విద్యార్థులను యువకులను కోల్పోయిందో, ఎన్ని లక్షల మంది అరవై తొమ్మిదిల అధ్యక్ష కళాశాలలు, హాస్టళ్ళు అన్ని జైలు అయిపోయినాయి తెలంగాణలో. ఆ విధంగా నలభై ఒక్క సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల యొక్క మనసులను తీవ్రంగా గాయపరిచి చాలా భయంకరంగా ఆ రోజు వ్యవహారం చేసిన విషయం చరిత్రలో మర్చిపోలేము అధ్యక్ష. ఈ సందర్భంగా మనం పునశ్చరణ చేసుకోక తప్పదు. తెలంగాణ సమాజానికి కూడా ఒకసారి జ్ఞప్తికి తేవాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. ఆ తదనంతరం వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒక పదిహేడు సంవత్సరాలు నిర్వాహకం చేస్తే అప్పుడు మరింత పరిస్థితులు తెలంగాణలో దిగజారిపోయినాయి అధ్యక్ష. చాలా ఘోరాతి ఘోరంగా దిగజారిపోయినాయి. ఎంత ఘోరంగా దిగజారినాయి అంటే ఆ రోజు స్పీకర్ స్థానంలో కూర్చున్నటువంటి వ్యక్తి, తమరు కూర్చున్న స్థానాన్ని అధిష్ఠించిన వ్యక్తి అధ్యక్ష ప్రణయ భాస్కర్ అనే ఒక ఎమ్మెల్యే తెలంగాణ అంటే నో నో తెలంగాణ అనే పదం వాడటానికి వీల్లేదు అని స్పీకర్ రూలింగ్ ఇచ్చినటువంటి స్థాయికి తెలంగాణ దిగజారిపోతే ఆ రోజు కూడా మౌన ప్రేక్షక పాత్ర వహించింది కూడా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష. అపోజిషన్లో ఉండి కూడా వీళ్ళ నోర్లు పెగలలే. అదంతా కూడా చరిత్ర కదా అధ్యక్ష, హిస్టరీ కదా, దాన్ని ఎవరు కాదనరు. ఆ విధంగా జరుగుతూ జరుగుతూ చివరికి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారు ఉన్న సమయంలో ఆయన విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెంచేసి సంస్కరణల పేరు పెట్టి ఆ ముసుగులో విద్యుత్ ఛార్జీలు పెంచి ఒక సంవత్సరం కాదు మూడు సంవత్సరాలు కంటిన్యూగా ఫిఫ్టీన్ పర్సెంట్ చొప్పున పెరుగుద్దని చెప్తే అప్పటికప్పుడే నేను ఒక నిరసన లేఖ రాసిన అధ్యక్ష. నేను ఆ రోజు డిప్యూటీ స్పీకర్ ఉండేవాడిని. నిరసన లేఖ రాసినంత పేపర్లలో వచ్చింది బహిరంగంగా. ఆ తర్వాత కమ్యూనిస్ట్ పార్టీల ఆధ్వర్యంలో బషీర్బాగ్లో ప్రజలు రైతులు నిరసన తెలియజేయడానికి హైదరాబాద్ వస్తే పట్టపగలు పదకొండున మీరెక్కడదండి, మీరు తర్వాత వచ్చి కూర్చున్నారు, మీ తర్వాత వచ్చి కూర్చున్నారండి, మాకు తెలియదా? మీ ఎమ్మెల్యేల నిరాహారదీక్ష అవన్నీ మాకు తెలుసు అంటే మేము ఎక్కడ పోయినాం, మేము ఉన్నాం కదా. ఆ ప్రదర్శన జరిగింది కా కమ్యూనిస్ట్ పార్టీల అధ్యక్ష అధ్యక్ష చనిపోయిన వాళ్ళు కూడా కమ్యూనిస్ట్ పార్టీల యొక్క కార్యకర్తల అధ్యక్ష, వీళ్ళు ఎవరు కాదు. వీళ్ళు ఆ తర్వాత ఇది ఒక మోక దొరికిందని అలా దొరబడి ఆ ఓల్డ్ ఎమ్మెల్యే క్వార్టర్స్ కాడ దీక్ష ప్రయత్నం మొదలుపెట్టారు అధ్యక్ష. అంతే, అంతవరకు తప్ప ఏం చేయలే. ముగ్గురిని దారుణంగా కాల్చి చంపిన అధ్యక్ష. కా నేను అబద్ధాలు చెప్తలేనండి, చరిత్ర, it's a fact, it's a fact on record sir. ఉన్నానండి. మీరు తర్వాత దీక్ష వేసి టెంట్లో ఉన్నారు, అందరికి తెలుసు ఆ విషయం. అంత అయిపోయిన తర్వాత చల్లగా వచ్చి అప్పుడు శిబిరం పెట్టారు అధ్యక్ష వీళ్ళు. ఇంకా ముందరికి చాలా ఉన్నదండి మీ చరిత్ర. ముందరికి మీరు ఎక్కడెక్కడ అంతున్నది మీ చరిత్ర. తొందరపడితే ఎట్లా అధ్యక్ష? ఆ తదనంతరం ఈ పరాకాష్ట అయిపోయింది, లాభం లేదు, చివరికి ప్రజలు నిరసన తెలియజేసే హక్కులు లేకుండా కూడా కాల్చేస్తున్నారని చెప్పి ఈ సమైక్య రాష్ట్రంలో న్యాయం జరగదని భావించి నేను కొంతమంది మిత్రులను కలిసి ఒక ఐదారు నెలలు ఈ దఫా ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ ఓడిపోవద్దు, ఎందుకంటే అధ్యక్ష ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులే తాపకొకరు బయలుదేరాలి, జై తెలంగాణ అనాలి, పిలిచి మంత్రి పదవి వేయగానే దుకాణం బంద్ చేయాలి. ఇది ఎట్లా తయారైందంటే తెలంగాణ ఉద్యమం అంటే వాడు నమ్మని పరిస్థితి వచ్చింది అధ్యక్ష. వీళ్ళు ఎక్కడ చేస్తారండి ఉద్యమం అనే పరిస్థితి వచ్చింది. అనేక దఫాలుగా ఈ ఉద్యమాలు చేపట్టి విరమించుకున్న వాళ్ళు కూడా కాంగ్రెస్ నాయకుల అధ్యక్ష. నేను పేరు చెప్పదలుచుకోలేదు, చెప్పమంటే కూడా చెప్తా, నాకేం అభ్యంతరం లేదు. ఎవరెవరు చేసిన అనేది, ఏ ఏ రూపాలలో చేసిన అనేది కూడా నా దగ్గర ఉంది అధ్యక్ష. తదనంతరం ఒక ఐదారు నెలలు సుదీర్ఘంగా చర్చ జరిపి మేధోమదనం చేసి ఎట్లా రావాలి తెలంగాణ, తెలంగాణ ప్రజలనే తెలంగాణ విశ్వాసం లేకుండా పోయింది, ఉద్యమం చేద్దామంటే కూడా వాళ్ళు సహకరించే పరిస్థితి లేదు, అంతా కారుచీకటి అలుముకున్నదని చెప్పి ఒక ఐదారు మాసాలు ఉద్యమ పందా పూర్తి స్థాయిలో నిర్ణయించుకొని చివరికి రెండు వేల ఒకటి ఏప్రిల్ ట్వంటీ సెవెంత్ నాడు స్వర్గీయ కొండా లక్ష్మణ్ గారి ఇంట్లో వారు ఆశ్రయం ఇస్తే మేము అక్కడ జెండా ఎగిరేసి జై తెలంగాణ ప్రస్థానం ప్రారంభించాం అధ్యక్ష.
చాలా నిరాశ నిస్పృహ ఉండేది అధ్యక్ష. ఇంకెక్కడ తెలంగాణ ఎక్కడికి వెళ్ళి వస్తుందా, ఎవరు ఇస్తారా, జరిగే పని అవా అనే నిరాశలోనే ప్రతి వాళ్ళు మాట్లాడేది తప్పితే ఇంకొకటి లేకపోయినా ఉండే అధ్యక్ష. నేను స్వయంగా రాసిన అధ్యక్ష పాట ఒక నమ్మకం కలిగించడానికి, కోల్పోయిన ఆ అవిశ్వాసం నుంచి ప్రజలను బయటపడేయడానికి, యువతను బయటపడేయడానికి ఆ పాట నేనే స్వయంగా రాసిన అధ్యక్ష. ఇద్దరు ముగ్గురు కవులను కూర్చోబెట్టుకొని, సిపాయిల తిరుగుబాటు విఫలం అయ్యిందని అనుకుంటే దేశానికి స్వాతంత్రం వచ్చేదా, రాజీలేని పోరాటమే విజయం సాధిస్తుంది, ముమ్మాటికి తెలంగాణ రాష్ట్రం వచ్చి తీరుతుందని ఆ పాట నేనే రాసిన అధ్యక్ష. అదే పద్ధతులలో రాజీలేని పోరాటం చేసిన అధ్యక్ష. మేము ఎక్కడ వెనుకకు పోలే. అనేక ప్రలోభాలు పెట్టినారు, పార్టీని చీల్చే ప్రయత్నాలు చేసినారు, చాలా చాలా చేసినారు, అనేక రకాలుగా బాగా హింసకు కూడా గురి చేసినారు. అయినా కూడా మేము ఎక్కడ వెనక ఎనుదిరగకుండా పోరాడినాం కాబట్టి తెలంగాణ ఇయ్యవలసిన ఒక కంపల్షన్ క్రియేట్ అయింది కాబట్టి ఆ కంపల్షన్లో వచ్చింది అధ్యక్ష. దానికి సంబంధించి కొన్ని విషయాలు మర్చిపోలేము అధ్యక్ష. ఆ గాయాలు చాలా చాలా గుర్తుంటాయి. వీళ్ళు పెట్టినటువంటి గాయాలు, వీళ్ళు పెట్టినటువంటి బాధలు, ఉద్యమాన్ని అవహేళన చేసిన పద్ధతి, ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఆనాటి నాయకులను అవహేళన చేసిన పద్ధతి, ఆంధ్ర నాయకులకు ఏ విధంగా వీళ్ళు తాబేదారులుగా వ్యవహరించిన పద్ధతి అందరికీ తెలుసు అధ్యక్ష. ఇదే శాసనసభలో కొన్ని సంఘటనలు జరిగినాయి అధ్యక్ష. ఇదే శాసనసభలో, ఎక్కనో కాదు అధ్యక్ష. రెండు వేల నాలుగు అద్భుతంగా మేము విజృంభిస్తూ ఉన్నాం. అప్పటికి పది సంవత్సరాలు కాంగ్రెస్ అధికారం కోల్పోయి ఒక నిరాశ అలుముకున్నది వాళ్ళ లోపల. తెలంగాణ అంటే మనకు ఏదైనా నూకలు చెల్తారని చెప్పి మేము వీళ్ళకి తెలంగాణ ఇస్తాం, మనం పొత్తు కలుస్తామంటే మేము కలిసాం అధ్యక్ష. మంచి మాట, ఎందుకంటే ఢిల్లీకి పోవాలి, ఉద్యమం ఇక్కడనే గల్లీలో ఉండకూడదు, it should go to Delhi. దీన్ని తీసుకొని పోవడానికి బెస్ట్ వెహికల్ అలా ఆలోచించి మేము ఆ రోజు పొత్తు కలిసినాం. కలిసిన తర్వాత అక్కడ కామన్ మినిమం ప్రోగ్రాంలో పెట్టించిన అధ్యక్ష, చాలా కష్టపడి. ఆ తర్వాత రాష్ట్రపతి ప్రసంగంలో కూడా చెప్పించినాం. ఈ ఆ తర్వాత మళ్ళీ దుకాణం మొదలవుతుంది అధ్యక్ష, మళ్ళా పాత కథనే, కుక్కతోక వంకర అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ఎన్ని రకాలుగా రాసి రంపాన పెట్టిందంటే ఆనాడు ఉన్న ముఖ్యమంత్రులు మాట్లాడిన మాటలు, చేసిన అవహేళనలు మేము ఇప్పుడు మర్చి మా జీవితంలో కూడా మర్చిపోం అధ్యక్ష. ఇయ్యాలనే కాదు, చరిత్ర ఉన్న రోజులు తప్పకుండా ఉంటుంది అది. ఏ విధంగా అధ్యక్ష, సెకండ్ ఎస్ఆర్సీ మళ్ళీ రావాలి అని వాళ్ళు మాట్లాడు, తెలంగాణ కాంగ్రెస్ దానికి తబలా కొట్టుడు. అట్లా కంటిన్యూగా రాజశేఖర రెడ్డి తెలంగాణలో ఉడితే ఎంత బాగుండు అని అప్పుడున్న జ జగిత్యాల ఎమ్మెల్యే జీవన్ రెడ్డి గారు మాట్లాడతారు అధ్యక్ష. ఆయన రాజశేఖర రెడ్డి గారు పోయి పోలింగ్ అయిపోయిన తర్వాత నంద్యాల ఇట్లా టైం చూసుకొని ఆ సీన్లను ఉన్నాయి అధ్యక్ష ఇప్పుడు టీవీల దగ్గర. ఇక తెలంగాణ ఇక ఫైవ్ ఓ క్లాక్ పోలింగ్ అయిపోగానే నంద్యాల సభలో వారు చెప్తారు, ఇక తెలంగాణ కోనాడు మనం వీసాలు తీసుకోవాలి కాబట్టి తెలంగాణ ప్రశ్నే లేదు అని వాళ్ళు చెప్పుడు, వీళ్ళు మౌనంగా ఉండు.
ఇదంతా నిజం కదా అధ్యక్ష. ఇంకొక ఆమె ఆ రోజు ఒక ఆమె కేంద్ర మంత్రిగా ఉన్నారు అధ్యక్ష, గౌరవనీయులు రేణుకా చౌదరి గారు. ఆమె చేసిన అవమానం అయితే అంతా ఇంత కాదు. తెలంగాణ ఇచ్చేదానికి ఏమైనా ఇన్స్టెంట్ కాఫీనా, దోశనా, అంత ఈజీయా? ఈ ఇన్ని రకాల వేధింపులు, ఇన్ని రకాల అవమానాలు అధ్యక్ష, అనేక రకాల మాటలు మాట్లాడడం. అదే రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు నేను తెలంగాణకు అడ్డం కాదు, నిలువు కాదు అని ఆయన ముసిముసులు నవ్వితే వీళ్ళందరూ కూడా మౌన పాత్ర వహించడం. అన్నిటికీ పరాకాష్ట అధ్యక్ష, అన్నిటికీ చాలా భయంకరమైన పరాకాష్ట. వీళ్ళందరూ కాంగ్రెస్ నాయకులే కదా అధ్యక్ష. చివరి ముఖ్యమంత్రి సమైక్య రాష్ట్రానికి కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆయన చేసిన అవమానాలు అయితే ఇన్ని అన్ని కావు. ఆయన టీవీ కాడ పోవడం, అంధకారం అయితే అని చెప్పడం, రకరకాలు చెప్పడం రకరకాలు చెప్పడం, చివరికి పరాకాష్ఠగా ఇదే శాసనసభకు భట్టి విక్రమార్క గారు డిప్యూటీ స్పీకర్ ఉన్నారు అధ్యక్ష. శ్రీధర్ బాబు గారు కూడా మంత్రి ఉన్నారు ఆ రోజు. ఇంకా చాలామంది మంత్రులుగా ఉన్నారు, ఇదే ఇదే బెంచీలలో కూర్చో ఉన్నారు. నేను నిలబడ్డ సీట్లో ఆయన నిలబడి తెలంగాణకు ఒక రూపాయి కూడా ఇవ్వను, ఏం చేసుకుంటారో చేసుకోపోన్రి అని మాట్లాడితే ఒక్క కాంగ్రెస్ నాయకుడు, ఒక ఎమ్మెల్యే, ఒక మంత్రి లేచి అట్టెట్లంటారండి అని అడగలేదు అధ్యక్ష. మౌనంగా బెల్లం కొట్టిన రాళ్ళ లెక్క కూర్చున్నారు తప్ప ఒక్క మంత్రి కూడా లేచి అడగలే, మీరు అట్టెట్లంటారండి, మీరు సమైక్య రాష్ట్రానికి ముఖ్యమంత్రి అని చెప్పి అడిగేటువంటి సాహసం కూడా కనీసం చేయలే. ఇది ఫ్యాక్ట్ కదా. మా దగ్గర వీడియోస్ అన్నీ ఉన్నాయి అధ్యక్ష. ఇప్పుడు మీ గవర్నమెంట్ రేపు చూపెట్టమంటే చూపెడదాం, మీ సభ ఎక్స్టెండ్ చేయండి ఒకరోజు, ఆ క్లిప్స్ అన్నీ తెచ్చి చూపెట్టమంటే చూపెడతా అధ్యక్ష నేను. అవన్నీ కూడా ఉన్నాయి. ఇక బీజేపీ అధ్యక్ష వీళ్ళు ఇట్లా అంటే బడేమియాతో బడేమియా చోటేమియా సుబానల్లా అన్నట్టు వీళ్ళది కదా అంటే బీజేపీ ఒక్క ఓటు రెండు రాష్ట్రాలు అని కాకినాడలో తీర్మానం చేసిండ్రు. అయిపోయింది, ఇక గడ్డకెక్కింది, అయిపోయింది. చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కన్వీనర్ అయ్యిండు, వాజ్పేయి ప్రైమ్ మినిస్టర్ అయిపోయిండు, అంత జరుగుతూ ఉంది. డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా హోమ్ మినిస్టర్ ఉన్న ఎల్కే అద్వానీ గారు వచ్చి హైదరాబాదే తెలంగాణలో, తెలంగాణ ఎందుకండి అని హైదరాబాద్లో స్పీచ్ ఇచ్చిపోతారు అధ్యక్ష. మూడు రాష్ట్రాలు కొత్త ఏర్పాటు చేసిన అదే ఎన్డీఏ, కానీ కాకినాడ తీర్మానం కాకెత్తుకొని పోయింది, ఎన్డీఏ తెలంగాణ చేయలే. జార్ఖండ్, ఛత్తీస్గఢ్ వగైరా రాష్ట్రాలు చేసిండు కానీ చేయలే. చేయకపోగా ఇంకా మీకెందుకని తెలంగాణ అనే మాటలు మాట్లాడి బీజేపీ పార్టీ కూడా తెలంగాణను కించపరిచింది అధ్యక్ష. చాలా మనసు బాధ దుఃఖంతో వాటన్నిటిని భరించుకుంటూ ఏది ఏమైనా సరే చివరిదాకా పోరాడాలని ఒక తెగువతోని మేము పోతా ఉంటే ఆయన ఒక ఆయన పెద్ద ఆయన ఇప్పుడు లేరు కానీ పీసీసీ ప్రెసిడెంట్ ఒక ఆయన ఉండే అధ్యక్ష, సత్యనారాయణరావు గారు అని చెప్పి. మీకెక్కడదా, మీరు మాతో గెలిచారు, మీ బతుకా మీ లెక్కన మీద ఓ పాట అని మాట్లాడితే నాకు పౌరుషం వచ్చి నేను రాజీనామా చేసిన అధ్యక్ష కరీంనగర్ ఎంపీగా. అనేక ప్రయత్నాలు చేసినారు నన్ను రోగొట్టడానికి, వీళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు. వందల కోట్లు ఖర్చు పెట్టి చాలా భయంకరమైన కథలు కథలు చేసి ప్రయత్నాలు చేసినారు. కానీ ప్రజలు, కరీంనగర్ జిల్లా ప్రజలు వీళ్ళ చెంప మీద చిలన కొట్టినట్టుగా నన్ను రెండున్నర లక్షల మేరతో గెలిపించి ఎస్ మా తెలంగాణ మాకు కావాలి అనే మాట వాళ్ళు చెప్పారు అధ్యక్ష. ఎన్ని రకాల అధ్యక్ష గోల్మాలు, ఎన్ని రకాల కింగిరాలు కొట్టేయడం, అసలు తెలంగాణ అంశం అంటేనే ఒక అలవోకగా అదొక ఇట్లా తీసి పాడేస్తే ఎన్నడూ ఎవరు కూడా స్పందించారు అధ్యక్ష, మాట్లాడరు, పౌరుషం లేదు. ఇదే సభలో నేను అక్కడ ఒక ఒంటరిగా ఎమ్మెల్యే ఉంటే ఆ రోజు టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచి వచ్చి ఉద్యోగాల మీద మాట్లాడుతుంటే మళ్ళీ గోల్మాలు చేయాలిగా, మళ్ళీ పిల్లలందరూ లేస్తున్నారు, అడుగుతున్నారు కేసీఆర్ ఎక్కడ పోయినా వేల కొద్ది మంది వస్తున్నారని చెప్పి గిరిగిలాన్ కమిటీ అని నోటీస్ చంద్రబాబు నాయుడు గారు. నిన్న మళ్ళీ కమిటీ మీద కమిటీ, మళ్ళీ గిరిగిలాన్ కమిటీ ఏందా బాబు, గిరిగిలాన్ కమిటీ ఎందుకే, కూతవేడు దూరంలో ఉంది సెక్రటేరియట్, ఐదు గంటలకు పోదాం మన ఇద్దరం గేట్ కాడ అటు ఇటు నిలబడదాము, ఒక ఆనకపాయ చేతులు పడుకుందాం చెరొకటి, వెళ్ళిన ఇది ఏంద్రా అని అడుగుదాము, ఆనపకాయ అనోడు తెలంగాణోడు, సొరకాయ అనోడు ఆంధ్ర, ఇంకేమున్నదా, దీనికి ఒక పెద్ద కమిటీయా? ఇంత దూరం కూడా మాట్లాడాల్సిన అవసరం ఏర్పడదు అధ్యక్ష. ఇది సత్యం. నేను ఇదే సభలో మాట్లాడిన అధ్యక్ష, అక్కడ కూర్చొని నిరంజన్ రెడ్డి గారు కూర్చున్న ప్లేస్లో కూర్చొని ఇదే సభలో ఈ మాట చెప్పాల్సినంత పరిస్థితి. అంటే ప్రతి సందర్భంలో ఏదో రకంగా తెలంగాణ ప్రజలను అమాయకులను చేసి వంచించి గోల్మాల్ చేయడం వల్ల యాభై ఎనిమిది సంవత్సరాలను సుమారు ఆరు దశాబ్దాలు తెలంగాణ సర్వస్వం కోల్పోయింది అధ్యక్ష. ఎంత భయంకరమైన పరిస్థితులు అధ్యక్ష. ఆకలి చావులు, ఆత్మహత్యలు, వలసలు, కరెంటు కోతలు, అనేకమైనటువంటి బాధలకు ఇరవై ఇరవై ముప్పై ఎకరాల భూమున్న రైతులు కూడా నల్గొండ జిల్లా, మెదక్ జిల్లా నారాయణఖేడ్ ప్రాంతం నుంచి, మహబూబ్ నగర్ నుంచి హైదరాబాద్లో వచ్చి ఆటో రిక్షాలు నడిపిన పరిస్థితి అధ్యక్ష. ఇంత దయనీ దయనీయమైన పరిస్థితి మనందరం దానికి సాక్ష్యమే. నేను పునశ్చరణ చేయాలని చెప్పి చేస్తా ఉన్నా, ఇవాళ కథ ఏంది, ఇవాళ పరిస్థితి ఏంది అనేది ఈ రకంగా కూడా అనేక రకాల కార్యక్రమాలు జరిగినాయి అధ్యక్ష. ఇదంతా జరుగుతుంటే రోసయ్య గారు ఆయన ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు. ఒక పక్కన ఉద్యమం జరుగుతుంటే ఫోర్టీన్ ఎఫ్ తీసుకొని వచ్చినారు. మళ్ళీ అప్పుడు సిద్దిపేటలో ఉద్యోగ గర్జన పెట్టి మూడు నాలుగు లక్షల మందిని సమీకరించి ఆ సభ నుంచి నేను డిక్లేర్ చేసిన అధ్యక్ష, ఇట్లా ఇట్లా తెలంగాణ వస్తట్లేదు, మంచో చెడునో తెలుసుకుందామని కేసీఆర్ శవయాత్రనో లేదా తెలంగాణ జైత్రయాత్రనో ఏదో ఒకటి జరగాలి మంచిదని చెప్పి నేను అప్పుడు నిరాహార దీక్షకు ఉపక్రమించిన అధ్యక్ష.
నిరాహార దీక్షకు ఉపక్రమిస్తే దాని మీద నానా టీకా టిప్పని చేసి నన్ను అరెస్ట్ చేసి ఖమ్మం జైల్లో పడేసి ఆ నుంచి నిమ్స్కు తెచ్చి ఇక్కడ పెట్టి చివరికి వీడు దసరా ఏమిరా అప్రతిష్ట పాలవుతామని చెప్పి లోక్సభ అంతా అట్టుడుకుతా ఉంది అధ్యక్ష. ఆయన లేరు, చనిపోయినారు దివంగత ములాయం సింగ్ యాదవ్ గారు. ఆయన తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు అనుకూలంగా లేకుండే, కానీ తెలంగాణ బనేనా బనే ఓ రావు సాబ్ నైమరణ చాయి అని చెప్పి ఆయన కూడా లేచి అక్కడ మాట్లాడితే ముప్పై ఎనిమిది పార్టీలు గోల చేస్తే ఆ ఆ దాడి తట్టుకోలేక చిదంబరం గారిని పంపించి అప్పుడు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష. వెంటనే తెలంగాణ ఏర్పడే ప్రక్రియ మొదలు పెడుతున్నాం అని చెప్పడం, మళ్ళా ఆంధ్ర లాబీలు ఒత్తిడి చేయగానే మళ్ళీ డామ్ అని ఆయన వెనక తీసుకున్నారు అధ్యక్ష. ప్రకటన చేసింది కాంగ్రెసే, మళ్ళీ దాన్ని వెనకకు తీసుకున్నది కాంగ్రెస్. ఆ వెనకకు తీసుకోవడం వల్ల, ఆ పరిణామం వల్ల మళ్ళీ దాదాపు కొన్ని వందల మంది విద్యార్థులు పాపం ఆవేశపడి చచ్చిపోయినారు అధ్యక్ష. ఏడిచిన ఒక్కొక్క దగ్గర మా ఇషాన్ రెడ్డి చనిపోయినాడు, జ్ఞాపకం చేసుకుని ఇప్పుడు కూడా నా గొంతు గదగదమవుతా ఉంది. ఎటువంటి ఎటువంటి యువకులు, పిల్లలు, చేవెళ్ళ యాదయ్య కానీ, ఇషాన్ రెడ్డి కానీ, శ్రీకాంతాచారి కానీ చాలా భయంకరంగా వాళ్ళు చచ్చిపోతుంటే కూడా కనీసం వీళ్ళు పట్టించుకోలేదు అధ్యక్ష. కనీసం రిలీఫ్ ఇద్దామని ఆలోచన కూడా చేయలే, ఒక నమ్మకం ఇచ్చేటువంటి ఒక సాంత్వన వచనాలు కూడా చెప్పలేదు అధ్యక్ష. అటువంటి బాధలో ఉద్యమాన్ని చాలా తీవ్రంగా కొనసాగిస్తూ పోయినాం, ఎంత వీలైతే అంత చేసుకుంటూ పోయినాం. చివరికి ఏం జరిగింది అధ్యక్ష? రాజశేఖర రెడ్డి గారు గతించడం, ఆ తర్వాత ఆ జగన్మోహన్ రెడ్డి గారిని రాంగ్ హ్యాండిల్ చేయడం, ఆయన మీద రకరకాల వేధింపులు పెట్టడం, దాంతో ఆయన సొంత పార్టీ స్థాపించుకున్నాడు అధ్యక్ష. సొంత పార్టీ స్థాపించుకుంటే ఆ కడప పులివెందుల ఉప ఎంపీ ఉప ఎన్నిక వస్తే నాలుగైదు లక్షల మెజార్టీతోని అక్కడ ఆయన గెలవటం, తదనంతరం ఒకటి రెండు ఎన్నికల అవి కూడా స్వీప్ చేయటం, ఇంక అయిపోయింది మన పని ఆంధ్రాలో అనే ఆలోచనకు వచ్చినారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల టైంలో దేశవ్యాప్తంగా కాంగ్రెస్కి ఎదురుగాలి అధ్యక్ష. ఫలితాలు కూడా అవే వచ్చినాయి, మనందరం చూసినాం. అక్కడ ఆంధ్రాలో పోయింది, తెలంగాణలో కనీసం పది సీట్లన్నా రాకపోతే ఆ తెలంగాణ ఇస్తే అని చెప్పి ఒక రకమైనటువంటి పద్ధతిలో ఆ ఒత్తిడిలో ఇచ్చినారు తప్ప వీళ్ళు తెలంగాణ మీద ప్రేమకి ఇయ్యలే. ఏ ఒక్కనాడు వీళ్ళకి తెలంగాణ ప్రేమ ఉన్నా ఈ పరిస్థితి వచ్చేది కాదు, తెలంగాణ ఇంత దౌర్భాగ్య స్థితిలో ఉండేది కాదు. ఎప్పుడో నదుల నీళ్ళు వచ్చి బ్రహ్మాండమైన పంటలు పండి స సకల అష్టైశ్వర్యాలతో తొలతూగే తెలంగాణ. కానీ దానికి ఈ చరిత్ర ఇదంతా ఫ్యాక్ట్ అధ్యక్ష. ఎవరు ఏం చెప్పినా ఇది చరిత్రలో ఉండే సత్యం. ఆ విధంగా తెలంగాణ వచ్చింది.